ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. దేవదేవుడు శ్రీకృష్ణ భగవానుడు ఈ భూమండలం మీద అవతరించి, మథురాలో అవతరించి బృందావనంలో ఎన్నో అద్భుతమైనటువంటి లీలలు చేశాడు పదకొండు సంవత్సరాలు. తర్వాత మధురకు వచ్చాడు. మధురలో కొన్ని సంవత్సరాలు ఉండిన తర్వాత అక్కడి నుంచి ఆ జరాసంధుడి బారి నుంచి, కాలయవనుడి బారి నుంచి తన యొక్క భక్తుల్ని రక్షించుకోవడం కోసం సముద్రం మధ్యలో ద్వారకా నగరాన్ని నిర్మించి మధుర వాసులందరినీ కూడా ద్వారకా వాసులుగా తీసుకెళ్లిపోయాడు. తర్వాత ద్వారకాలో ఉన్నాడు. ద్వారకా భగవంతుడు అత్యంత ఎక్కువగా సమయం ఈ భూమండలం మీద గడిపిన ప్రదేశం అది. సుమారుగా తొంభై సంవత్సరాల పైన ఉన్నాడు. మొత్తం భగవంతుడు ఈ భూమండలం మీద నూట ఇరవై సంవత్సరాలు అత్యంత తక్కువ సమయం ఉండింది మధురాలో, బృందావనంలో పదకొండు సంవత్సరాలు మధురాలో. అయితే ఏమైందంటే చివరికి ఆయన సమయం, అంతిమ సమయం వచ్చినప్పుడు, అంతిమ సమయం అంటే అది మీకు నాకు వస్తుంది. భగవంతుడికి అంతిమ సమయం ఏంటి? ఇప్పుడు సూర్యుడికి అంతిమ సమయం వచ్చిందా? వచ్చినట్టే లెక్క. సూర్యుడికి అస్తమయం మొదలే వచ్చేసింది. అస్తమయం అంటే ఇంక అస్తమయం అయిపోయిందా? రేపొద్దున మళ్ళీ భగవంతుడికి అస్తమయం అట్లాంటిది అన్నమాట. ఆయన అంతే మనలాగా మరణించడం అనేది కాదు. నేను అనేది ఎందుకంటే ఈ పవిత్రమైన స్థలంలో మనకున్నటువంటి ఒక అపోహ ఉంది, భగవంతుడు కూడా మనలాగా మరణిస్తాడు, కృష్ణుడు నిర్యాణం చెందాడు, కృష్ణుడు మరణించాడు, ఆ కృష్ణుడు కూడా నీలాగా నాలాగా చనిపోయాడు, ఇలాంటి మాటలన్నిటికీ కూడా స్వస్తి పలికి ఇంతకుముందు తెలియక మనం అలాంటి మాటలు చెప్పుంటే ఆ అపరాధాన్ని క్షమించమని చెప్పి అడగడానికి ఇది అనువైనటువంటి వేదిక ఇది. ఎందుకనంటే భగవంతుడు తన యొక్క లీలలకు చివరి ఘట్టాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాడు. బృ మధురాలో జైల్లో పుట్టి బృందావనంలో లీలలు చేసి, మధురాలో లీలలు చేసి, ద్వారకాలో ఎన్నో లీలలు చేసిన భగవంతుడు తన చివరి ఘట్టాన్ని ఈ భూమండలం మీద తన లీలలు సమాప్తి చేయడానికి ఇది ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి ఈ ప్రదేశంలో ఇంతకుముందు మనకు తెలియక మనం ఏదైనా ఇలాంటి మాటలు మాట్లాడుంటే, కృష్ణుడు నిర్యాణం చెందాడు, మరణించాడు, చనిపోయాడు, ఇలాంటి మాట్లాడితే ఆ అపరాధాలను మనసారా మనస వాచ కర్మణ మన్నించమని చెప్పి ఇక్కడ వేడుకోవాలని చెప్పి మనకి ఆచార్యులు చెప్తున్నారు. ఈ ప్రదేశం పేరు బాలకా తీర్థం. ఈ బాలకా తీర్థం అనే ప్రదేశం యొక్క విశేషం ఏంటంటే ఇక్కడ జర అనేటువంటి వేటగాడు ఎదురు చూస్తున్నాడు కృష్ణుడి కోసం. కృష్ణుడి అడవిలోకి ప్రవేశించాడు ఉద్ధవుడికి ఉపదేశం చేసిన తర్వాత. ఉద్ధవుడికి ఉపదేశం ఎందుకు చేశాడు? ఉద్ధవా, ఇంకా నువ్వు ఇక్కడ ఉన్నది చాలు, నువ్వు బదరికాశ్రమంకి వెళ్ళిపో అని చెప్పేశాడు. బద్రీనాథ్కి మనం వెళ్ళాం కదా, ఆ ఉద్ధవుడు అక్కడికి వెళ్ళిపోయాడు అనమాట. ఎందుకు అక్కడికి వెళ్ళమని చెప్పాడంటే భగవంతుడికి తెలుసు ఉద్ధవుడు తనకు అత్యంత ప్రీతికరం, ఉద్ధవుడికి తనంటే ఎంతో ప్రేమ, తాను అంతర్ధానమయ్యే లీల అతను చూడలేడు.
తాను వెళ్ళిపోయేది ఉద్ధవుడు భరించలేడు. సో భరించలేడు కాబట్టి ఆయన ముందుగానే చెప్పి ఇక్కడ ఉద్ధవ గీత బోధించేసి ఆయన పంపించేశాడు. ఆయన బదరికాశ్రమం పంపించి కృష్ణుడు ఇలా రాగానే ఆ జర అనేటువంటి వేటగాడు ఏం చేశాడు, బోయేవాడు బాణంతో కృష్ణుడు చెట్టు మీద కూర్చొని ఆయన పిల్లనగ్రోవి ఊదుతూ ఉండగా ఏదో జింక అని చెప్పి భావించి బాణంతో కొట్టాడు. ఎక్కడ కొట్టాడు? కాలి బొటన వేలు మీద కొట్టాడు. కాలి బొటన వేలు మీద కొడితే ప్రాణం పోతుంది. షుగర్లు వచ్చిన వాళ్ళు కాళ్ళు కాళ్ళే తీసేస్తున్నారు, అయినా ఉంటున్నారు వాళ్ళు, అవునా? చిన్న బొటన వేలికి తగిలితే ప్రాణం పోవడం అనేది ఉందా? ఏమి బొటన వేలికి తగిలింది అంతే. ఆ బొటన వేలికి తగిలినటువంటి ప్రదేశమే ఈ బాల్కా తీర్థం. ఇక్కడ ఆ జర అనేటువంటి వేటగాడి యొక్క బాణం భగవంతునికి కాలి బొటన వేలికి తగిలింది. దాన్ని వంకగా, దానిని ఒక ఆ దాన్ని ఒక వంకగా తీసుకొని భగవంతుడు తన యొక్క లీలలు సమాప్తి చేయడానికి నిర్ణయించుకున్నాడు. ఇక్కడ బాణం దెబ్బ తగిలింది, బొటన వేలికి కాలికి తగిలింది. తగలగానే వెంటనే జింక అయితే వేరే శబ్దం వస్తుంది, ఆ శబ్దం రాలే. రాకపోయేసరికి ఆ జరాన్ని వేటగాడు ఆ బాణం దెబ్బ తగిలింది, దొరికింది జింక అనుకొని పరిగెత్తుకొని వచ్చాడు. పరిగెత్తుకొని వస్తే ఎవరున్నారు ఇక్కడ? దైవదేవుడు భగవంతుడు ఉన్నాడు. భగవంతుడు కనిపించేసరికి ఆయన సాష్టాంగ నమస్కారం చేసి చేతులు జోడించి క్షమించమని చెప్పి వేడుకున్నాడు. పొరపాటున నేను ఈ విధంగా బాణంతో కొట్టాను, నన్ను క్షమించను, నీ పొరపాటు ఏం లేదు, ఏ కావాలనే ఏమి ఆనాడు రామాయణంలో నేను చెట్టు చాటు నుండి కొట్టాను అని చెప్పేసి నువ్వేదో బాధపడ్డావు కదా వాలి, చెట్టు చాటు నుండి నేను ఏదో బాణంతో కొట్టానని బాధపడ్డావు కదా నువ్వు, అందులో ఏం దోషం లేదు యాక్చువల్గా, కానీ వాళ్ళు అనుకున్నావు కాబట్టి నన్ను అదేవిధంగా బాణంతో కొట్టే అవకాశం నీకు ఇచ్చాను అంతే. ఇక్కడికి అది అయిపోయింది. దీనిని నా లీలలు సమాప్తి చేయడానికి చివరి ఘట్టంగా దీన్ని ఉపయోగించాను నేను అంతే అని చెప్తే అప్పుడు జరానే వేటగాడికి ఇక్కడ మోక్షం లభించింది. భగవంతుడు కొట్టేవాడికి పెట్టేవాడు ఎవడన్నా ఉన్నాడు ఈ లోకంలో? పెట్టేవాడు కొట్టేవాళ్ళు చాలా మంది ఉన్నారు, చాలా మంది. కొట్టేవాడికి పెట్టేవాడు భగవంతుడు. అది ఏం పెడతాడు ఆయన? ఏది పెడితే ఇంకా మళ్ళీ ఏం అడగక్కర్లేదో. ఏమిటది? జన్మ మృత్యు జర వ్యాధుల నుంచి విముక్తి, అదే మోక్షము. మోక్షం ఉందా ఇక్కడే? అక్కడే ఉంది, కిలకిల నవ్వుతూ ఉంది. ఏ ఆ మోక్షము జరాని వేటగాడికి ఇక్కడ లభించింది. ఆ చెట్టు ఇప్పటికీ అట్లే ఉంది. ఐదు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం చెట్టు ఇప్పటికీ అలానే ఉంది, అక్కడే ఉంది. ఆ చెట్టు మనం దర్శనం చేసుకొని ఇక్కడ కృష్ణుడు మనం ప్రార్థన చేసుకొని మనం మనస్ఫూర్తిగా ఏం అడగాలి?
ఇంతకుముందు తెలియక కృష్ణుడు నిర్యాణం చెందాడు, చనిపోయాడు, మరణించాడు ఇలాంటి పొరపాటు మాటలు ఏమైనా మాట్లాడుంటే భగవంతుడి నామం చెప్పిన వాడికే జన్మ మృత్యుల నుంచి విముక్తి అని అంటే భగవంతుడు జన్మ మృత్యు లోపల ఉంటాడా? అంత పొరపాటు కదా అది. అవునా? ఆయనే జన్మ మృత్యు నుంచి బయటపడతాం ఆయన నమ్ముకుంటే, ఆయన ఎందుకు మృత్యు లోపలికి వస్తాడు? సో చాలా మంది అజ్ఞానంతోనూ అమాయకత్వంతోనూ లేకపోతే మిస్గైడ్ అయ్యి తప్పుద్రోవ బట్టి అలా అనుకుంటారు. అలాంటి మనం కూడా తెలియక అనుకుని ఉంటాము. ఇక్కడ క్షమాపణ అడగాల్సిన ప్రదేశం అని మన ఆచార్యులు చెప్తున్నారు. ఇక్కడ జరా వేటగాడికి మోక్షం ఇచ్చిన తర్వాత భగవంతుడు ఇక్కడి నుంచి నడుచుకుంటూ బయలుదేరాడు. బయలుదేరి ఆయన ఎక్కడికి వెళ్ళాడో అక్కడికి మనం కూడా ఇప్పుడు వెళ్తాము. ఫస్ట్ ఇక్కడ దర్శనం చేసుకునేసి మళ్ళీ ఇక్కడ మనం వెళ్దాం. భగవంతుని ఎట్లా దర్శనం చేసుకుని ఉట్టి చేతులతో పోకూడదు, అలానే ఉట్టినోటితో కూడా పోకూడదు. ఏం చేయాలి? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఐదు నిమిషాలు బాగా సంకీర్తన చేద్దాం. ఎందుకంటే భగవంతుని అంతిమ ఆ తుది ఘట్టం ఇక్కడ కాబట్టి మంచిగా సంపూర్ణంగా మనం సంకీర్తన చేద్దాం. ఓకే, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ.